చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈరోజు పాలకొల్లు లజపతిరాయపేటలోని Montessori English medium school and junior కళాశాల ప్రాంగణంలో మరి అత్యంత వైభవంగా బాలల దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. నిర్వహించినటువంటి బాలల దినోత్సవంలో పాలకొల్లు పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సుమారు ముప్పై ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళకి సంబంధించినటువంటి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. సుమారు ఐదు వందల మంది పాల్గొన్నటువంటి ఈ పోటీల్లో ఎనిమిది అంశాల్లో వాళ్ళకి వివిధ రకాలైనటువంటి పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో ఎలక్యూషను, ఎస్సే రైటింగు, మరి జస్ట్ ఏ మినిట్, అదేవిధంగా సాంగ్స్ కాంపిటీషను, డ్యాన్స్ కాంపిటీషను, అదేవిధంగా fancy dress competition, drawing competition, మొత్తం ఈ ఎనిమిది ఐటమ్స్లోనూ కూడా విద్యార్థులకి మరి విభిన్న స్థాయిల్లో పోటీలు నిర్వహించడం, ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివేటువంటి విద్యార్థులందరినీ కూడా ఇందులో ప్రవేశం కల్పించడంతో మరి విద్యార్థులంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పోటీలు నిర్వహించడమే కాకుండా ప్రతి స్కూల్కి కూడా మరి బస్సులు పంపించడం కానీ, మధ్యాహ్నం వారికి తగినటువంటి భోజన ఏర్పాట్లు కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ వాటికి ఏర్పాటు చేసి వాళ్ళని చాలా చక్కగా ఇక్కడ ట్రీట్ చేయడం అనేటువంటి ఇది ఏదైతే ఉందో అందరూ కూడా చాలా సంతోషించినటువంటి విషయం. తప్పనిసరిగా విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంచాలి, వాళ్ళకు కలిగేటువంటి అవకాశాలని మరింతగా మెరుగుపరచాలి, భవిష్యత్తులో వాళ్ళని సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దాలి అనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్కూళ్ళలోనూ కూడా ఇటువంటి పోటీలు జరుగుతూ ఉంటాయి. అయితే వేరే స్కూళ్ళ ఒక తాలూకా విద్యార్థులతో పోటీ పడేటువంటి సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. అలా వేరే స్కూళ్ళ విద్యార్థులతో పోటీ పడినప్పుడు మాత్రమే మన తాలూకా మరి సామర్థ్యం ఏంటి, మన తాలూకా నైపుణ్యం ఏంటి అనేటువంటిది తెలుసుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు అటువంటి అవకాశాన్ని, అటువంటి పరిస్థితిని ఇక్కడ మరి ముప్పై స్కూళ్ళకు సంబంధించిన విద్యార్థుల మధ్య మరి Montessori English medium school and junior కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేయడం చాలా అందరూ కూడా హర్షించినటువంటి విషయం, అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నటువంటి విషయం. మరి కార్యక్రమానికి సహకరించినటువంటి ఆయా స్కూల్ తాలూకా ఉపాధ్యాయులు కానీ, ఆ స్కూల్ తాలూకా మేనేజ్మెంట్లు కానీ, ఆ తల్లిదండ్రులు కానీ అందరికీ కూడా పాలకొల్లు మాంటిసోరి స్కూల్ అండ్ జూనియర్ కళాశాల తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని తెలియజేసుకుంటున్నాం. మరి కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా మరి పాలకొల్లు బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ రాయప్ సూర్యనారాయణ గారు, అదేవిధంగా ప్రారంభోత్సవ కార్యక్రమానికి సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ కోల రజనీ కుమార్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ కార్యక్రమాల్ని నడిపించడం అనేటువంటి చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే విజేతలు ఎవరైతే ఉన్నారో ప్రతి పోటీలోనూ కూడా first prize, second prize, third prize వారందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రైజుగా మరి సర్టిఫికెట్ మెమెంటోతో పాటు మూడు వేల రూపాయల నగదు బహుమతిని కూడా అందజేయడం జరిగింది. అలాగే సెకండ్ ప్రైజ్కి సర్టిఫికెట్ మెమెంటోతో పాటు రెండు వేల రూపాయల నగదు బహుమతిని అందజేయడం జరిగింది. అదే థర్డ్ ప్రైజ్గా మరి నగ వెయ్యి రూపాయల నగదు ప్రైజ్తో పాటు సర్టిఫికెట్లు, మెమెంట్లు కూడా అందజేయడం జరిగింది. అలాగే పాల్గొన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లని మరి ప్రదానం చేయడం జరిగింది, పార్టిసిపేషన్ సర్టిఫికెట్లని. ఈ విధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని కలిగించే విధంగా ఇక్కడ కార్యక్రమాలను చేయడం అనేటువంటిది చాలా సంతోషించదగినటువంటి విషయం. మరి అటువంటి చక్కటి కార్యక్రమం ఇక్కడ ఈరోజు జరిగినందుకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. అయితే ప్రతి ఈవెంట్లోనూ కూడా ఇక్కడ మనం ప్రైజ్ జరి ఇవ్వడం జరిగింది. డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ మరి జెడ్పీహెచ్ఎస్ సిరగారపల్లికి సంబంధించినటువంటి కె అక్షయ సాధించగా, సెకండ్ ప్రైజ్ వచ్చి మేడపాడు స్కూల్కి సంబంధించినటువంటి శ్యామ్ నందిత అనేటువంటి విద్యార్థిని తీసుకోవడం జరిగింది. అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చి బీవీఆర్ఎం గర్ల్స్ హై స్కూల్కి సంబంధించినటువంటి పి మౌనిక అనేటువంటి విద్యార్థిని పొందడం జరిగింది. అదేవిధంగా ఎలక్యూషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేటప్పటికి యు వందన అనేటువంటి జెడ్పీహెచ్ స్కూల్ లంకలకోడేరు అమ్మాయి సాధించడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ వచ్చి దుర్గాభవాని అనేటువంటి విద్యార్థిని, పెనుమదం విద్యార్థిని ఆ బహుమతిని అందుకోవడం జరిగింది. అదేవిధంగా థర్డ్ బహుమతిని వచ్చి ఎస్ జానుశ్రీ అనేటువంటి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ మట్లపాలెం విద్యార్థిని పొందడం జరిగింది. అదేవిధంగా డ్యాన్స్కి సంబంధించి ఫస్ట్ ప్రైజ్ చైతన్య స్కూల్ పాలకొల్లు విద్యార్థి పొందడం జరిగింది. సెకండ్ ప్రైజ్ వచ్చి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ రాయకుదురు అమ్మాయి పొందడం జరిగింది. అదేవిధంగా థర్డ్ ప్రైజ్ వచ్చి మాంటిసోరి సుజాత స్కూల్ మేడపాడ విద్యార్థిని పొందడం జరిగింది. అలాగే క్విజ్ కాంపిటీషన్కి వచ్చి మరి దీనికి సంబంధించి బీఆర్ఎంఈ గర్ల్స్ హై స్కూల్ వాళ్ళు సెకండ్ ప్రైజ్ పొందడం జరిగింది. అదేవిధంగా థర్డ్ ప్రైజ్ జెడ్పీహెచ్ స్కూల్ వీరవాసరం వాళ్ళు పొందడం జరిగింది. అలాగే first prize Montessori English medium school L R Peta వాళ్ళు పొందడం జరిగింది. అదేవిధంగా ఎస్సే రైటింగ్ సంబంధించినటువంటి ఫస్ట్ ప్రైజ్ కూడా మరి మట్లపాలెంకి సంబంధించినటువంటి అంబటి తేజశ్రీ అనేటువంటి విద్యార్థి పొందడం జరిగింది. అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చి మరి బిహెచ్ తనుశ్రీ అనేటువంటి మాంటిసోరి ఎల్ఆర్పేట విద్యార్థి పొందడం జరిగింది. అదేవిధంగా థర్డ్ ప్రైజ్ వచ్చి బి దేవిశ్రీ అనేటువంటి జెడ్పీహెచ్ స్కూల్ వీరవాసరం అమ్మాయి పొందడం జరిగింది. అదేవిధంగా సాంగ్స్ కాంపిటీషన్కి వచ్చినట్లయితే మరి ఫస్ట్ ప్రైజు మాంటిసోరి ఎల్ఆర్పేటకి సంబంధించినటువంటి దేవరకొండ అనుశ్రీ అనేటువంటి విద్యార్థికి మరి రావడం జరిగింది. అదేవిధంగా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అనేటువంటి ఫస్ట్ ప్రైజ్ వచ్చి జెడ్పీహెచ్ స్కూల్ రాయకుదురు విద్యార్థినికి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అదేవిధంగా second prize K V R Z P H school చిక్కాలకి రావడం జరిగింది. థర్డ్ ప్రైజ్ వచ్చి జెడ్పీహెచ్ స్కూల్ లంకలకోడేరు విద్యార్థికి రావడం జరిగింది. ఈ విధంగా అన్ని పోటీలు మరి అలాగే జస్ట్ ఏ మినిట్ అనేటువంటి ఏదైతే కాంపిటీషన్ జరిగిందో ఆ కాంపిటీషన్లో కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చి మరి ఎరకరాజు శృతి అనేటువంటి మాంటిసోరి ఎల్ఆర్పేట విద్యార్థికి రాగా, మరి సెకండ్ ప్రైజ్ వచ్చి తేజస్విని అనేటువంటి విద్యార్థి జెడ్పీహెచ్ స్కూల్ రాయకుదురు విద్యార్థికి రావడం, అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చి గుబ్బల వాణి వర్షిత అనేటువంటి విద్యార్థి జెడ్పీహెచ్ స్కూల్ పెనుమదం అమ్మాయికి రావడం జరిగింది. ఈ విధంగా అన్ని బహుమతుల్ని కూడా ఈరోజు ఇక్కడ ప్రదానం చేయడం, మరి వారందరూ కూడా చాలా సంతృప్తిగా సంతోషంగా వెళ్ళడం అనేటువంటిది మాకు చాలా ఉత్సాహాన్ని ఆనందాన్ని ఇచ్చింది. ఈ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో మరిన్నింటిని సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ యాక్టివిటీస్తో పాటు, కో కరికులర్ యాక్టివిటీస్తో పాటు స్పోర్ట్స్ యాక్టివిటీస్ని కూడా కండక్ట్ చేయడం, అదేవిధంగా వివిధ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ని కూడా ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాము. అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లక్ష్య నిర్దేశం అనేటువంటిది చిన్న వయసులోనే ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. అటువంటి సందర్భాన్ని మరి చిన్న వయసులోనే కల్పించి వాళ్ళకి ట్రైన్డ్ ఫెసిలిటేటర్స్ని, మోడరేటర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడ అటువంటి గోల్ సెట్టింగ్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేయడం, కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేయడం అనేటువంటి యాక్టివిటీస్ని కూడా భవిష్యత్తులో చేయాలనేటువంటి కార్యక్రమంలో మేము భాగస్వాములు అవుదామనుకుని ఆశిస్తున్నాం. దాన్ని తప్పనిసరిగా మా స్టాఫ్ సహకారం, మా తల్లిదండ్రుల సహకారం ఉంటుందని ఆశిస్తూ, మరి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేయడానికి మాకు సహకరించినటువంటి మా మీడియా పార్ట్నర్స్ అయినటువంటి పీసీఎన్ టీవీ వారికి, అదేవిధంగా జర్నలిస్ట్ రవి న్యూస్ వారికి, అలాగే seven K visuals ఏడుకొండల గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.